ఇతర ముసలైన్ చూసారా బే సిస్టమ్ లో భోజనం ఎలా చేయాలో తెలియక తిరిగి వెళ్ళిపోయాడు లక్షల లక్షలు పెట్టి పెళ్లి చేస్తారు గాని వచ్చిన వాళ్ళకి మర్యాద ఎలా చేయాలో తెలియదు ఆవిడకి ముందు మనకు పెళ్లి అవకాశం ఆలోచించు పనికి వచ్చే ఐడియా ఒక్కడ తట్టట్లేదంట్రా 나고가 이디어였지, మరీ మమ్మల్ని యదవలను చూసినట్టు చూడకండి ముందుగా మా మాట మరణించి ఇక్కడ దాకా వచ్చినందుకు థ్యాంక్స్ అది మరణించి కాదు మరణించి నేను మాట్లాడచ్చా కాసేపు మాట్లాడు మాట్లాడు అందుకేగా వచ్చావు ఏందండి ఇప్పటికే మీరు అందరూ అనుకుంటా ఉండొచ్చు నా కొడుకులు కాలేజ్ వదిలేసి బయటకి ఏం పని చేస్తున్నారా ఏంటి అని మేమేమీ అనుకోలేదే ఏం లేదు మా ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మేము పెళ్ళిళ్ళు చేద్దాం అనుకుంటున్నాం రజనీ నీ ప్రాబ్లం ఏంటి నిన్నేం పెళ్లి చేసుకుంటాను లేదుగా అయితే నాకేమని నేను వెళ్తాను స్వామి కాసేపు అమ్మ రజనీ ప్లీజ్ కూర్చో మీరే కాదులే ఇరవై వేల కుర్రాలు పెళ్లి చేస్తున్నారంటే బయట కూడా చూసి అందరూ నవ్వుతున్నారు ఇరవై ఏళ్ళేంటి ఇరవై నాలుగేళ్ళు కదా ఆయనకి నాకు అర్థమైంది మీరు బాగా మా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నారని దయచేసి కాసేపు నేను మాట్లాడేది వినండి ఆ తర్వాత మీరు దండం పెట్టమంటే ఆడ దండం పెడతా ఎవరికన్నా నువ్వు వస్తే నువ్వు ఆపుకోండి ప్లీజ్ మీలో ఇక్కడ నైంటీస్ మ్యారేజెస్ ఎంతమంది గుర్తున్నాయి అంటే చిన్నప్పుడు చూసింటారు కదా మీ అత్త పెళ్ళో మీ మామ పెళ్ళో పెళ్ళి జరిగేటప్పుడు చూసింటారు కదా ఎంతమంది గుర్తున్నాయి నా దృష్టిలో పెళ్ళిళ్ళు అంటే అవి ఇప్పుడు జరిగేటి పెళ్ళిళ్ళు కాదు అవి ఒక బర్త్డే ఈవెంట్ లెక్క తయారైపోయినాయి నేను ఇంత ముందు పెళ్ళికి వెళ్ళేటప్పుడు పెళ్లికి వెళ్ళానా బాగా కడుపు నిండా తిన్నానా ఆడ అన్నమైన అమ్మాయిలు ఉన్నారా సైడ్ కొట్టుకుంటానా వచ్చేసానా అన్నట్టుండేది ఎప్పుడైతే మేము కళ్యాణ మండపం టేకప్ చేసి పెళ్ళిళ్ళు చేద్దామని వెళ్ళామో అప్పుడు ఎలా జరుగుతున్నాయి పెళ్ళిళ్ళని చూస్తే ఒక్క పెళ్ళి ఒక్క పెళ్ళి అంటే ఒక్క పెళ్ళి మేము చిన్నప్పుడు చూసిన పెళ్ళిళ్ళు అనిపించలేదు పెళ్లిళ్ళన్నీ మారిపోయినాయి ఒకరింటికెళ్ళి మనం పెళ్లి పత్రిక ఇచ్చి వాళ్ళని మనం పెళ్లికి ఎందుకు పిలుస్తాం మన కొడుకునో కూతుర్నో ఆశీర్వదించడానికి వాళ్ళు పెళ్లికి వస్తే వాళ్ళని మనం బాగా ప్రేమ మర్యాదలతో స్వీకరించి మన చేత్తో వాళ్ళకి అన్నం పెట్టి మన ఇంటి మర్యాదలు చూపించి పంపించడానికి కానీ ఇప్పుడు ఎలాగో మనం పత్రిక ఇంటికి ఇచ్చే అంత ఓపిక లేదు వాట్సాప్లో అది ఇది పంపించేస్తాం వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళని ఎవరు రిసీవ్ చేసుకుంటున్నారు వాళ్ళకి ఎవరు ఫుడ్ పెడుతున్నారు ఇంకా ప్రేమ మర్యాదలు అంటావా ఇంకా దేవుడు నాకు ఇంకా గుర్తు చిన్నప్పుడు మా ఊర్లో ఎవరిదైనా పెళ్లి జరుగుతుందంటే పెళ్లి కూతురు ఊరికి వస్తాందంటే పొలి మేర వరకు అందరూ పరిగెత్తుకుంటే వెళ్ళిపోయి అందరూ అమ్మాయి చుట్టూ గుంపు చుట్టేసి అబ్బాబాబ్బా అమ్మాయి ముక్కు ఎలా ఉందా అమ్మాయి చెవులు ఎలా ఉన్నాయి అమ్మాయి కళ్ళు ఎలా ఉన్నాయి కోలమహం పుట్టింది కదా దీనికి అని చెప్పేసి అమ్మాయిని అందరూ తెగ పొగేసేవాళ్ళు చూసేవాళ్ళు అందరికీ ఏదో హీరోయిన్కున్నంత ఇంట్రడక్షన్ ఉండేది అమ్మాయికి ఇప్పుడు ఓ పెళ్లికి వెళ్తే పెళ్లి పీటల మీద ఉండే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని చూసే ఓపిక ఎవరికి ఉంది వచ్చామా ఆ రైట్ సైడ్ ఎల్సిడీ ఉందా లెఫ్ట్ సైడ్ ఎల్సిడీ ఉందా వాళ్ళని చూసామా వెళ్ళిపోయినామా అంతే ఓనీ తీరా చూద్దామని ఎవడన్నా అక్కడికి వెళ్దామంటే పది మంది ఫోటోగ్రాఫర్స్ రెడీగా ఉంటారాడు వాళ్ళు అక్కడికి వెళ్ళే అంత కూడా ఉండదు అలా తయారైంది మీలో ఆది దంపతులు అంటే ఎంతమందికి తెలుసు ఆది దంపతులు అంటే శివపార్వతులు అంటారు నాకు కూడా మననే తెలిసింది అంటే పెళ్లి జరిగేటప్పుడు పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చుంటే వేలాది కళ్ళు వాళ్ళను చూస్తుంటే వాళ్ళకి శివ పార్వతులు ఆవహిస్తారంట అందుకే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని ఆది దంపతులతో పోలుస్తారు ఇప్పుడంటే మా ఎస్ఆర్ కళ్యాణ మండపం అంటే అందరికి చులకనైపోయింది కానీ ఒకప్పుడు మా తాత పద్దెనిమిది రోజులు యాగాలు చేసి మరీ కట్టాడంట ఎస్ఆర్ కళ్యాణ మండపం అందుకే ఇప్పటికీ ఎస్ఆర్ మండపంలో జరిగిన ఒక్క పెళ్లి కూడా ఏ దంపతులు విడిపోలేదు మళ్ళీ తిరిగి మా తాత ఎలా అయితే పెళ్లిళ్ళు చేశాడో అలానే ఎస్ఆర్ కళ్యాణ మండపంలో మళ్ళీ మీరు చిన్నప్పుడు ఎలాంటి అయితే చూసారో అలాంటి చేయాలనుకుంటున్నాం మీ అందరం కలిసి మాకొక్క అవకాశం ఇవ్వండి బయట మమ్మల్ని నమ్మట్లేదు మీలో చాలా మంది పెళ్లి దగ్గరలో ఉన్నాయని విన్నాం అందుకే మీ దగ్గరికి వచ్చాం కలిసి చదువుకున్నాను కదా అట్లీస్ట్ మీరైనా మమ్మల్ని నమ్ముతారని కళ్యాణ్ పెళ్లి గురించి చాలా బాగా చెప్పావు నన్ను చేసుకోవడానికి ఎవరు ముందుకు రావట్లే వస్తే ఖచ్చితంగా మీ పెళ్లి చేసుకుంటాను మనం తీసుకున్నట్టు కాదు ఖచ్చితంగా ఎవరో ఎవరెవరు చెప్పండి సరేనా అప్పుడు నెంబర్ చేయమో అనుకున్నా కానీ అందులో నెంబర్ ఈ గ్యాప్ చాలా బాగా అబ్జర్వ్ చేశారాను కళ్యాణ్ ఏంటి నన్ను పట్టించుకోవడమే మానేశావు తిన్నావా ఇట్లా మాట్లాడే నా దృష్టిలో కుక్క అయినా తెలియక అడుగుతాను మా నాన్నతో ఏంటో కూడా ఇప్పుడు మీ నాన్న గురించి ఎందుకు లేచిందో చాలా రోజుల తర్వాత కలిసాం మన గురించి అన్న మాట్లాడు మన గురించి మాట్లాడడానికి నీకు నాకు ఏముంది ఏం లేదు ఏమీ లేదా ఏమీ లేదు ఇదే విషయం కాలేజ్లో అందరికీ చెప్పే నేను ఎవరో అక్కడ తగులుకుంటా అసలు వీళ్ళు ఎవరు అనుకుంటున్నారు కళ్యాణ్ కళ్యాణ్ నేను ప్రిన్సిపాల్ సార్ రమ్మంటున్నాడు నాకు సరదారా మరి ప్రిన్సిపల్ రూమ్ తీసుకెళ్ళడానికి వాళ్ళు వీళ్ళు అనుకోవడం కదా నువ్వు నా ముందు నువ్వు అనుకో అంతా సెట్ అవుతుంది చిన్న పనిలో అన్న మళ్ళీ వచ్చిన వెనకాల కుక్కలా పడతా అది రాణి బేసిక్గా నీకు పెళ్లి ఇవ్వట్లేదు ప్రాబ్లం ఇస్తున్నాను దాన్ని సాల్వ్ చేసి పెళ్లి చేసే బాధ్యత మీది చేస్తారా చేస్తాం సార్ మరోసారి ఆలోచించుకోండి సార్ కాలేజీలో స్టూడెంట్స్ టైంకి వచ్చి పద్ధతిగా చదువుకున్నారనుకో వాళ్ళతో నాకు ప్రిన్సిపాల్లా ఉండాలనిపిస్తుంది మీలా ఎలా వల్ల ఉన్నారనుకో వాళ్ళతో నాకు ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది మీరు అలా అంటుంటే ఇంటర్కెళ్ళి నిల్చుకున్నాయి సార్ అచ్చా పెళ్లిలో సగం నాదిరా ఓకేనా సార్ వెళ్ళండి ఏ కళ్యాణ్ కళ్యాణ్ వన్ మినిట్ సార్ వన్ మినిట్ ఇలా కూర్చో పెళ్లి కూడా మీ కళ్యాణ మండపంలోనే అంగరంగ వైభవంగా జరిగిందిరా ఇంకా ఎన్నో పెళ్లి అక్కడ జరగాలి మీ కళ్యాణ మండపానికి పూర్వ వైభవం రావాలి నువ్వే చేయాలిరా నువ్వే చేయగలవు ఆల్ ది బెస్ట్ తప్పకుండా సార్ అంకుల్ మేము చంద్రకళ వాళ్ళ ఫ్రెండ్స్ అంకుల్ చెప్పండి బాబు ఏం లేదు మేము చంద్రకళ అరుణ్ లవ్ గురించి మాట్లాడడానికి వచ్చాం మన్నీ వద్దే మావిడి చచ్చిపోయింది మళ్ళీ చచ్చిపోమంటారా పోండి పోండి అంకుల్ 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 రే వాళ్ళ వైఫ్ చచ్చిపోయినప్పటి నుంచి మందుకు బాగా అడిక్ట్ అయిన బయటికి రావడమే లేదంటా రాకపోతే వదులుతామా ఇది ఒకటే ఆప్షన్ మనకి ఎలా అయినా ఒప్పించాలి అంకుల్ అంకుల్ ఒక్కసారి అంకుల్ ప్లీజ్ అంకుల్ రే రా మీరు నాకేమద్దు పనికి మళ్ళీ నా కొడుకులరా పొద్దునే పని పడలేకుండా కాలేజీకి వెళ్ళకుండా నా చుట్టూ తిరిగితే వస్తుంది రా పెద్ద నా అది కాదే రోజా నాకు పంతొమ్మిది నెలలకే మన పెళ్లి చేసేసినాడు ఇంకో పంతొమ్మిది నెలలకు నువ్వు చచ్చిపోయినావే ముప్పై ఎనిమిది ఏళ్ళకి నన్ను ఎవరితో ఉంటావే ఇంకా పెళ్లి వయసు కూడా కూతురికి అప్పుడే పెళ్లి సంబంధాలు వస్తున్నాయి చాలా ఎమోషనల్ గా ఉన్నట్టున్నాడు బ్రో అరే ఏదైనా ఎక్కి మంది ఉండి తగ్గలేటరేడా బాబు అరిగింది ఎవడరా ఎవడ్రా అంకుల్ ఎవడ్రా ఎవడ్రా చేతిలో పాటలు గౌడ జరిగిపోయింది లేదంటే పుచ్చ పగిలిపోయేది పిచ్చ నా కొడకలరా తాయిని మూతులు నిదే చేసే బంగారం ఉందా ప్లీజ్ అంకుల్ పర్లేదే నాకంటే గొప్పోడయ్యేలా ఉన్నాడు నీ కొడుకు చేతిలో ఒకటే తక్కువ బలి ఆడుక్కుంటున్నాడు వద్దు వద్దు అంటే మొత్తం బంగారం అంతా ఆడి చేతిలో తగలెట్టినావు నేనన్నా నిన్న ఇంట్లో ఉంచా ఆడి దెబ్బకి మన బతుకు రోడ్డే అమ్మా కడుపుడు మాడా ఎండ లేదు వారాలేదు ఎప్పుడు చూడు నా పంచలో రామాయణమేనా ఒక్కే అంకు

ఈ శ్రద్ధ ఏదో చదువు మీద పెట్టింటే కలెక్టర్ అయిపోయేవాడు అవును సరే చెప్పి తగలండి ఏదో చెప్తారు కదా మిమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి సార్ మీ భార్య చనిపోయిన తర్వాత మీరు ఎంత ఒంటరితనని అనుభవిస్తున్నారో అర్థమవుతుంది సార్ ఇంట్లో కూతురుంటే ఎక్కడ అన్ని పనులు తనే చేయాల్సి వస్తుందని తనను కూడా హాస్టల్లో పెట్టి మరీ చదివిస్తున్నారు సార్ మీరు అలాంటిది ఓ అనాథకి మీ కూతురునిచ్చి పెళ్లి చేయాలంటే మీకు నచ్చదని అర్థమవుతుంది సార్ కానీ వాళ్ళు ఇంతగా ప్రేమించుకుంటారని మేము కూడా అనుకోలేదు సార్ త్రీ ఇయర్స్గా చూస్తున్నాం సార్ వాళ్ళని ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారు సార్ ఇక అరుణ్ గురించి అంటారా మా కాలేజీలో ఫస్ట్ జాబ్ వచ్చింది వాడికే సార్ చాలా మంచివాడు సార్ లేని భార్యని తలుచుకుంటూ మీరు రోజు ఒంటరితనని అనుభవిస్తున్నారు సార్ ఆ బాధ మీ కూతురు కొద్దు సార్ ఈ మాట చెప్తే మీకు కొంచెం ఎటకారంగా అనిపించచ్చేమో వాళ్ళకి మేము ఉన్నాం సార్ నా కూతురు కూడా చెప్పలేదు కదా ఇంతగా ప్రేమించుకుంటున్నారండి మీ అమ్మాయి మీకేం చెప్పలేదా అరుణ్ జస్ట్ లవ్ చేస్తున్నాడు అబ్బాయి అనాథ అని చెప్పింది అంతే మూడో ముక్క చెప్పలే లేడీస్ కదా ఫాదర్స్ దగ్గర ఎక్కువ ఓపెన్ అవర్లే నాయన తాగబోతు కదా మనసు లేదనుకుందేమో తాగబోతులకే కదా మనసు ఉండేది మీరు తాగుతారు కదా బాబు ఏ బ్రాండ్ అది ఇదని ఏం లేదు అంకుల్ బడ్జెట్ ను బట్టి సర్లే ఇప్పుడు ఏం చేద్దామో చెప్పండి టౌన్ లో ప్రీతం కళ్యాణ మండపం బాగుంటుంది అంట కదా బుక్ చేయమంటారా మళ్ళీ ఏమైంది అలా అయిపోయారు